Shri Kodandarama Swamy దేవస్థానము ఒంటిమిట్ట ఏకశిలానగరము ఎంతో ప్రశస్తమైన ఈ దేవాలయము రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో జరిగే కళ్యాణాన్ని తిలకించడానికి ఆ విశేషమైన జనవాహిని రాబోతున్నారు. దానికి తగిన ఏర్పాట్లు తిరుమల దేవస్థానం వారు ఏర్పాటు చేశారు. 5వ తారీఖు సాయంకాలం అంకురార్పణ, 6 ధ్వజారోహణము, 10 వచ్చేసి గరుడ సేవ, 11 కళ్యాణము, 12వ తారీఖు రథోత్సవము, 11 సాయంకాలము 5:30 నుంచి 8 వరకు, 8:30 వరకు కళ్యాణం నిర్వహించబడుతుందన్నమాట. ఎదుర్కొల్ల తదనంతరము కళ్యాణం నిర్వహించబడుతుంది. అటువంటి మహోన్నత క్షేత్రంలో జరిగే కళ్యాణాన్ని యావత్ మంది దేశవ్యాప్తంగా ఉండే భక్తులను విచ్చేసి ఆ భగవంతుని అనుగ్రహానికి పాత్రలు కావాలని కోరుకొనుచు సర్వే జన లోకా సమస్త సుఖినో భవంతు. ఓం నమో నారాయణాయ, నమో వెంకటేశాయ.
తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు స్వాధీనం చేసుకున్న తరువాత ఈ దేవాలయానికి మంచి ప్రశస్తి కలిగింది.
ఎప్పుడైతే ఈ భద్రాచలం మన రాష్ట్రం నుంచి విడిపోయిందో తర్వాత ఒంటిమిట్టకి చాలా ప్రాశస్త్యం వచ్చింది. రాష్ట్ర ప్రభుత్వం కూడా దీన్ని ఒక ఛాలెంజ్గా తీసుకొని దీన్ని డెవలప్ చేశారు.
అన్ని సౌకర్యాలు బాగున్నాయి. సంవత్సరం క్రితం రిపేర్గా ఉండింది, ఇప్పుడు శుభ్రంగా బాగా చేశాను, నీట్గా ఉన్నది దేవాలయం.